అందరూ చెప్పుకుంటారు సర్ Ronald Ross నివాసం ఉన్న గృహం ఇదే అని, కానీ విషయం అది కాదు. ఇది ఒక మిలిటరీ హాస్పిటల్. సికింద్రాబాద్ అంటేనే అప్పట్లో బ్రిటిష్ వాళ్ళ కంటోన్మెంట్గా ఉండేది. వాళ్ళ కోసం అప్పట్లో ఈ సర్ Ronald Ross ఒక మెడికల్ అధికారిగా వచ్చి మలేరియా ఎలా వస్తుంది, మలేరియా ద్వారా జనం పిట్టల్లా రాలిపోతున్నారు, ఈ వ్యాధికి కారణం ఏంటి అని ఒక అద్భుతమైన విషయాన్ని ఆయన కనిపెట్టి నోబెల్ ప్రైజ్ గెలుచుకున్నారు. మలేరియా వ్యాప్తి అనేది దోమల ద్వారా వ్యాప్తి చెందుతుందని ఆయన నిరూపించారు. ఆయన అంటే అప్పట్లో ఉన్న ఈ military hospital sir Ronald Ross ఇక్కడే నివాసం ఉండి ఆయన మొత్తం రీసెర్చ్ పరీక్షలు ఇక్కడే చేశారు. మొత్తం 12,000 గజాల విస్తీర్ణంలో ఉన్న ఈ భవనాన్ని ఆయన స్మృతి చిహ్నంగా ఒక హెరిటేజ్ స్టేటస్, హెరిటేజ్ కట్టడంలా దీన్ని అభివృద్ధి చేయడానికి telangana ప్రభుత్వం ఇప్పటికైనా చర్యలు చేపట్టింది. బేగంపేటలోనే మలేరియా వ్యాధిపై సర్ Ronald Ross పరిశోధనలు చేసి నోబెల్ బహుమతి గెలుచుకున్నారు. ఆయన పరిశోధన చేసిన భవనాన్ని 2008లో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం పర్యాటక ప్రదేశంగా ప్రకటించింది. ఆ ప్రదేశ పరిరక్షణ ప్రచారం కోసం ఒక కమిటీని ఏర్పాటు చేసింది. 2010-12లో 45 లక్షల రూపాయలతో భవన పునరుద్ధరణకు పనులు చేపట్టారు. మరిన్ని నిధులు సేకరించి అభివృద్ధి చేసేందుకు అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్కు ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం అనేక సార్లు ప్రతిపాదనలు పంపింది. ఆ తర్వాత వాటిని ఫాలోఅప్ చేయకపోవడంతో నిధులు రాలేదు. పనులు ఎక్కడివక్కడ నిలిచిపోయాయి. సుమారు 12,000 చదరపడుగుల విస్తీర్ణంలో ఆయన నివసించిన పెంకుటిల్లు, Ronald Ross స్మృతి చిహ్నంగా మిగిలిన ఆ రోడ్డు అప్పటి ఘనమైన చరిత్రకు సజీవ సాక్ష్యంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ ప్రాంగణంలో ఒక వాచ్మెన్ ఉదయం వెళ్ళి గేట్ తీసి సాయంత్రం తలుపులు మూసి వెళ్ళిపోతాడు. ఓయూ అధికారులు సైతం ఏడాదిలో 2 సార్లు, అంటే సర్ Ronald Ross జయంతి రోజు అయిన మే 13న ఆయన పరిశోధనల ఫలితాలను వెల్లడించిన ఆగస్ట్ 20న వెళ్ళి ఆయన విగ్రహానికి దండలు వేసి నివాళులు అర్పించి వెళ్ళిపోతున్నారు. మిగతా రోజుల్లో అటువైపు కన్నెత్తి చూడటం లేదు. ఎందుకంటే కంటోన్మెంట్ పరిధిలో ఉన్న Ronald Ross భవనానికి కేంద్ర అధికారులు వాటర్ కనెక్షన్ కట్ చేశారు. కనీసం బాత్రూంకు వెళ్ళాలన్నా చుక్క నీరు లేదు. దీంతో ఈ ప్రాంతం భూత్ బంగ్లాగా మారింది. ప్రభుత్వం సహకరిస్తే ఇక్కడి నుంచి దోమలపై ఎన్నో అవగాహన కార్యక్రమాలు చేపట్టడానికి ప్రతిపాదనలు పంపాం. ఇప్పటికీ దోమకాటుతో అనేక మంది చనిపోతున్నారని ఉస్మానియా విశ్వవిద్యాలయం జంతుశాస్త్ర విభాగం డైరెక్టర్ రెడ్యా నాయక్ the federal telanganaతో తెలిపారు.
ఒకప్పుడు దానికి నీటి సరఫరా ఉండేది. ఎక్కడి నుంచి? ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళ నుంచి నీటి సరఫరా ఉండేది. ఇప్పుడు ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు అక్కడికి వచ్చే నీటి సరఫరాని కట్ చేయడం వల్ల ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ బిల్డింగ్కి ఎటువంటి నీటి సదుపాయం లేదు. ఇప్పుడు నీటి సదుపాయం కావాలంటే కనీసం మున్సిపాలిటీ వాళ్ళు లేకపోతే ఆ ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు రిస్టోర్ చేస్తేనే అక్కడ నీటి సదుపాయం ఏర్పడుతుంది. నీటి సదుపాయం లేకుండా మనం బిల్డింగ్ని మెయింటైన్ చేయడం చాలా కష్టం. మరి ముఖ్యంగా వాష్రూమ్స్, ఎవరైనా సందర్శకులు వచ్చినప్పుడు వాళ్ళకి రెస్ట్ రూమ్స్, వాష్రూమ్స్ కావాలంటే అక్కడ నీళ్ళ సౌకర్యం లేదు. ఇటువంటి ప్రధాన అడ్డంకుల వల్ల అది ఇంకా ప్రచారంలోకి రాకపోవటం ఇది ఒక కారణం అని చెప్పవచ్చు.
1935లో స్థానిక పౌర సంస్థ అయిన సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డ్ రాస్ సాధించిన విజయానికి ప్రశంసగా ఒక పాలరాయి ఫలకాన్ని ఏర్పాటు చేసింది. రాస్ స్మృతిని ప్రచారం చేయడానికి 1955లో హైదరాబాద్లోని ఉస్మానియా విశ్వవిద్యాలయం జంతుశాస్త్ర ప్రొఫెసర్ సత్యనారాయణ సింగ్ అప్పటి దక్కన్ ఎయిర్లైన్స్ నుండి భవనాన్ని కొనుగోలు చేసి ఈ భవనంలో Ronald Ross సొసైటీ పేరుతో ఒక సంస్థను స్థాపించారు. ప్రస్తుతం ఈ భవనం ఉస్మానియా విశ్వవిద్యాలయం జంతుశాస్త్ర విభాగం ఆధీనంలో ఉంది. 1997లో Ronald Ross ఆవిష్కరణ శతవార్షికోత్సవాన్ని పురస్కరించుకుని 30 దేశాల నుండి సుమారు 700 మంది సైంటిస్టులు ఈ భవనం దగ్గర సమావేశమయ్యారు. ఆ సందర్భంగా బ్రిటిష్ హై కమిషనర్ ఈ భవనాన్ని 51,000 US డాలర్లు ఖర్చుతో పునరుద్ధరించింది. వారసత్వ భవనం కావడంతో భారత పురావస్తు శాఖ దీని మరింత అభివృద్ధి కోసం 6,50,000 రూపాయలు మంజూరు చేసింది. అదనంగా ఈ సౌకర్యాన్ని అదనంగా ఈ ప్రాంతాన్ని అత్యుత్తమ ప్రదేశంగా మార్చడానికి, భవనం చుట్టూ ఉన్న ప్రకృతి దృశ్యాన్ని అభివృద్ధి చేయడానికి ఒక ప్రణాళికను కూడా సిద్ధం చేశారు. telangana ప్రభుత్వం అయితే సర్ Ronald Ross భవనంగా దీని పేరు పెట్టింది. అంతేకాదు, ఈ భవనానికి దారి తీసే రోడ్డుకు కూడా ఆయన పేరే పెట్టారు. సర్ Ronald Ross బిల్డింగ్ ప్రత్యేక పోస్టల్ కవర్ను పోస్టల్ శాఖ విడుదల చేసింది. ఆ భవనాన్ని మళ్ళీ వారసత్వ ప్రదేశంగా telangana ప్రభుత్వం ప్రకటించింది. 18వ శతాబ్దంలో మలేరియా మహమ్మారి ప్రపంచాన్ని వణికించింది, లక్షలాది మందిని కబళించింది. ప్రజల్ని చంపుతున్న మలేరియా వ్యాధికి కారణాలు కనుగొనడంలో అప్పటికే ఎంతోమంది శాస్త్రవేత్తలు ప్రయత్నిస్తున్నారన్న విషయాన్ని తెలుసుకున్న Ronald Ross ఆ దిశగా తన పరిశోధనపై దృష్టి పెట్టారు.
ప్రస్తుతం ఉన్న Ronald Ross భవనాన్ని అప్పట్లో బేగంపేట్ మిలిటరీ హాస్పిటల్ అని పిలిచేవారు. ఆ ఇంటి చుట్టూ చిత్తడి నేలలుండేవి. పరిశోధనా ప్రయోగాలకు చాలా ఉపయోగకరంగా ఉండేది. వైద్య అధికారిగా పనిచేస్తూ ఉష్ణ మండలాల్లో ప్రబలే వ్యాధులపై పరిశోధనలు చేస్తూ ఉండేవారు. పిళ్ళై అనే మరో వైద్య అధికారితో కలిసి హుస్సేన్ సాగర్, మూసీ పరిసర ప్రాంతాలకు వెళ్ళి దోమల్ని పట్టుకొని వచ్చేవారు. అలా దోమలు వాటి జీవిత చక్రంపై రాస్ పరిశోధనలు కొనసాగించారు. సికింద్రాబాద్లో పనిచేసేటప్పుడు అతని గురువు మాన్సన్కు లేఖ రాశాడు. వేడి చాలా భయంకరంగా ఉంది. ఇంజన్ ఫర్నేస్ పేలుడులా ఆ వేడిని పోల్చాడు. పరీక్ష కోసం రక్తపు చుక్కల్ని సేకరించడానికి సూదితో వేళ్లని గుచ్చడానికి ప్రయత్నించినప్పుడు స్థానిక రోగులు భయపడేవారు. కొందరు అతన్ని చేతబడి మంత్ర విద్యను అభ్యసిస్తున్నాడని భావించేవారని రాస్ తన గురువుకు రాసిన లేఖలో పేర్కొన్నాడు. ఆ సమయంలో చాలామంది జ్వరంతో బాధపడుతూ ఒక్కొక్కరుగా చనిపోతూ ఉండేవారు. అందుకు మలేరియానే కారణమని గుర్తించిన Ronald Ross ఆ వ్యాధి సోకడానికి కారణం ఏమిటనే దానిపై ఆ ఆసుపత్రి ప్రాంగణంలోనే తన పరిశోధన కొనసాగించారు. మే 27, 1896న అతను మాన్సన్కు ఇలా రాశాడు. ఈ వ్యాధి దోమకాటు ద్వారా సంక్రమిస్తుందనే నమ్మకం నాలో పెరుగుతుంది. జూలైలో దోమలు విముక్తి పొందిన వెంటనే ఫ్లాగెల్లా వాటి ప్రేగు నుండి అదృశ్యమవుతుందని అతను గమనించాడు. జూన్ 18, 1897న అతను మళ్ళీ సికింద్రాబాద్కు చేరుకుని మలేరియాపై తన పరిశోధనను మళ్ళీ ప్రారంభించాడు. అంతుచిక్కని ఈ మహమ్మారి అనాఫిలిస్ అనే ఆడదోమ కుట్టడం ద్వారా సంక్రమిస్తుందని Ronald Ross గుర్తించాడు. మలేరియా వ్యాప్తికి దోమకాటే కారణమని నిరూపించాడు. 1897 ఆగస్టు 20న ఈ ఇంటిలోనే ఆ విషయాన్ని రాస్ కనుగొన్నాడు. ఆయన పరిశోధన ఫలితాల వల్ల దోమల నివారణతో పాటు మలేరియాకు మందుల ఆవిష్కరణ మొదలైంది. ప్రపంచవ్యాప్తంగా ఈ వ్యాధి నిర్మూలనకు చర్యలు చేపట్టారు. ఈ పరిశోధనకు గాను రోనాల్డ్ రాస్కు 1902లో నోబెల్ బహుమతి లభించింది. సికింద్రాబాద్ బేగంపేటలోని ఇన్స్టిట్యూట్లో పరిశోధనలు జరుగుతున్న సమయంలో ఆయన తన పరిశోధన ఫలితాల్ని ఎప్పటికప్పుడు ఒక నోట్బుక్లో రాసుకున్నాడు. ఆ నోట్స్ ఇప్పటికీ లండన్లోని ఓ లైబ్రరీలో భద్రంగా ఉన్నాయి. బర్మా యుద్ధంలో అండమాన్లో పనిచేశారు. భారతదేశంలో 18 సంవత్సరాల పాటు సైనిక సేవలో ఆయన గడిపారు. పదే పదే ఎదురు దెబ్బలతో ముఖ్యంగా తన మలేరియా పరిశోధన కొనసాగించారు Ronald Ross. ఇండియాలో రాస్కు డాక్టర్గా మొదటి పోస్టింగ్ మద్రాసులో, ఆ తర్వాత కలకత్తా జనరల్ హాస్పిటల్కు ట్రాన్స్ఫర్ అయ్యారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి దోమల్ని సేకరించి వాటిపై ప్రయోగాలు చేస్తూ ఉండేవారు.
అక్కడి నుంచి బెంగళూరుకు బదిలీ అయ్యారు. అక్కడ కూడా ప్రయోగాలు జరిపారు. మళ్ళీ బెంగళూరు నుంచి ఊటీకి వెళ్ళిన రాస్కు మలేరియా సోకింది. దాంతో ఆయన్ని అక్కడి నుంచి సికింద్రాబాద్లోని బ్రిటిష్ ఆర్మీ యూనిట్లో వైద్య అధికారిగా 1893లో నియమించారు. 1895 సెప్టెంబర్ ప్రారంభంలో రాస్ను మళ్ళీ బెంగళూరుకు పంపించారు. అలా 18 నెలలు మలేరియాపై పరిశోధనలు ఆగిపోయాయి. ఆ కాలంలో రాస్ ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నాడు. బ్రిటిష్ ప్రభుత్వాన్ని సీరియస్గా తిట్టాడు. పనికిరాని ప్రభుత్వం అంటూ తన అసహనాన్ని వ్యక్తం చేశాడు. సెప్టెంబర్, అక్టోబర్ కాలంలో అస్సాంకు వెళ్లాల్సి వచ్చింది. ప్లేగు టీకాలు వేస్తున్నారని, వాస్తవానికి కలరా ప్లేగు వ్యతిరేక టీకాలు వేస్తున్నారని పుకార్లు వ్యాపించాయి. 2 చుక్కల రక్తాన్ని పొందడానికి మలేరియా కేసుల్ని కనుగొనడం దాదాపు అసాధ్యమైంది. ఫిబ్రవరి 22, 1899న రాస్ కలకత్తా నుండి ఓడ ద్వారా మార్చి 20న లండన్ చేరుకున్నాడు. జూలై 31న అతను ఇండియన్ మెడికల్ సర్వీస్ నుండి మేజర్గా పదవీ విరమణ చేశాడు. ప్రపంచంలో యుద్ధాల వల్ల చనిపోయిన వారికంటే ఎక్కువ మంది దోమకాటుతో చనిపోతున్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక ప్రకారం చూసుకుంటే ప్రపంచంలో ఎక్కువ మందిని చంపేస్తున్నవి దోమలే. యునిసెఫ్ నివేదిక ప్రకారం ప్రపంచవ్యాప్తంగా 40% జనాభా బారిన పడుతుంది. ఏటా 10 లక్షలకు పైగా ప్రాణాలు పోవడానికి కారణం దోమలే. ఇవే లేకుంటే ప్రపంచంలో సగం రోగాలు ఉండవట. ఎందుకంటే వాటిని వ్యాపింపజేసేవి దోమలే. ముందు తమలోకి ఆ వైరస్ను చేర్చుకుంటాయి, వాటిని మోసుకుంటూ తిరుగుతాయి. మనిషిని కుట్టినప్పుడు రక్తంలోకి ఆ వైరస్ చేరుతుంది. ఆ రోగం మనిషికి అంటుకుంటుంది. ఇలా ఏటా 70 కోట్ల మందికి దోమలు రోగాల్ని అంటిస్తున్నాయి. పరిస్థితి చెయ్యి దాటిపోయి 10 లక్షల మంది పైనే మరణిస్తున్నారట.